Hello viewers, welcome to Telugu rashasyaalu. ఈరోజు మనం అస్థిపంజరాల సరస్సు అని పిలువబడే Roopkund సరస్సు వెనుక ఉన్న రహస్యాల గురించి చర్చిద్దాం. ఇది భారతదేశం ఎన్నో ఆధ్యాత్మిక పురాణాలకు మరియు ఇతిహాసాలకు పుట్టినిల్లు. ఈ భారతదేశానికి తలమానికం ఆ చంద్రుని ప్రకాశవంతమైన కాంతిని పోలిన తెల్లని మంచు పర్వతాలు, అవే హిమాలయాలు. ఈ హిమాలయాలు అటు జమ్మూ కాశ్మీర్ నుంచి ఇటు వెస్ట్ బెంగాల్ వరకు అనేక రాష్ట్రాల మీదుగా దాదాపు రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు విస్తరించి ఉన్నాయి. ఈ మధ్యలో Uttarakhand రాష్ట్రం కూడా ఉంది. ఈ Uttarakhand రాష్ట్రంలో ఉన్న హిమాలయాలలో ఒకటి త్రిశూల్ పర్వతం. ఈ పర్వతానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే అది మూడు వేర్వేరు పర్వతాల సమూహం. ఈ మూడు పర్వతాల అంచులు కలిపి చూస్తే వాటి ఆకారం మరియు ఆకృతి చూసేందుకు త్రిశూలంలా కనిపిస్తుంది. అందుచేత ఈ పర్వత ప్రదేశానికి త్రిశూల్ అనే పేరు వచ్చింది. హిందూ ఆధ్యాత్మిక పురాణాల ప్రకారం ఈ పర్వత శ్రేణిపై శివపార్వతులు నివాసం ఉంటారని నమ్మకం. అయితే ఏటవాలుగా ఉండే ఈ పర్వతం కిందన ఏర్పడింది Roopkund అనే ఒక చిన్న సరస్సు. ఇది సముద్రమట్టానికి దాదాపుగా పదహారు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉంది. అసలు ఈ సరస్సుకు ఆ పేరు ఎలా వచ్చింది? పురాణాలు చెప్పే కథను అనుసరిస్తే శివపార్వతులు ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు శివుడు ఈ సరస్సుని సృష్టించాడని చెబుతారు. పార్వతీదేవి రాక్షసులని సంహరించిన తరువాత ఆమె వస్త్రాలు మలినం చెందటంతో ఆమె ఈ సరస్సులో స్నానం చేసిందని అంటారు. అందుచేత ఆమె పేరు మీద ఈ సరస్సుకు Roopkund అనే పేరు వచ్చిందని చెబుతారు. అందమైన హిమాలయాలు, అందులో ఒక సరస్సు. ఇంత అందమైన కథలో భయంకరమైన చేదు రహస్యం ఉంది. ఈ సరస్సుకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ సరస్సు ఏడాదిలో పదకొండు నెలలు మంచుతో కప్పబడి ఉంటుంది. మే నెలలో మాత్రమే నీళ్లు కనిపిస్తాయి. సరిగ్గా ఈ సమయంలోనే కొన్ని వందల అస్థిపంజరాలు కనిపిస్తాయి. ఎన్నో ఏళ్ల చరిత్ర ఉన్న ఈ సరస్సులో ఆ అస్థిపంజరాలు ఎవరివి? అక్కడ ఎందుకు ఉన్నాయి? అంతమంది అక్కడ ఎలా చనిపోయారు అనేది ఇప్పటికీ ఒక మిస్టరీ. అసలు ఈ దృశ్యం ఎప్పుడు ఎలా బయటపడింది? ఇక్కడ స్థల పురాణం ఏం చెప్తుంది? సైంటిస్టుల పరిశోధనలు ఏం తెలియజేస్తున్నాయి? అవేంటో తెలుసుకునే ముందు మన ఛానల్ తెలుగు రహస్యాలని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఆసక్తికరమైన, రహస్యమైన మరియు సైన్స్కి సంబంధించిన అంశాలను మీతో పంచుకోవటానికి మేము సిద్ధంగా ఉన్నాం. Let's dive into the topic. అది పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరం. సరిగ్గా రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో అప్పటి Nanda Devi region forest ranger Harikishan Madhwal ఆ పర్వత శ్రేణికి నాలుగు వేల ఎనిమిది వందల మీటర్ల ఎత్తులో ప్రయాణిస్తూ ఒక చిన్న మంచు సరస్సులో నీళ్ల అంచున అస్థిపంజరాలను మొట్టమొదటిసారి చూశారు. ఆ సరస్సు నిండా అస్థిపంజరాలే. అంతే, ప్రపంచ పరిశోధకుల ధ్యాస ఈ సరస్సుపై మళ్ళింది. ఆర్కియాలజీ, ఆంథ్రపాలజీ లాంటి డిపార్ట్మెంట్లు ఈ సరస్సు వెనుక ఉన్న రహస్యాన్ని ఛేదించే పనిలో పడ్డారు.
అయితే ఈ రహస్యానికి అనేక కథలు ప్రచారంలో ఉండేవి. పంతొమ్మిది వందల నలభై రెండులో అప్పటి అథారిటీస్ ఏమని అభిప్రాయపడ్డాయంటే, జపాన్ సైనికులు బ్రిటిష్ కంట్రోల్డ్ ఇండియాలోకి చొరబడటానికి ప్రయత్నించినప్పుడు చనిపోయారు అని అనుకున్నారు. మరికొందరు భారత సైనికులు యుద్ధం నుంచి తిరిగి వస్తుండగా చనిపోయారు అని అంటారు. అయితే ఈ కథనాలను బలపరిచేలా అక్కడ ఎలాంటి సైనిక ఆయుధాల ఆనవాలు లభించలేదు. పైగా ఆ అస్థిపంజరాలు అప్పటికి వందల ఏళ్ల ముందువారివని పరిశోధకులు నిర్ధారించారు. ఈ అస్థిపంజరాల రహస్యానికి మరొక కారణం రిచువల్ సూసైడ్ లేదా బ్లాక్ మ్యాజిక్ అని కూడా చెప్తుంటారు. ఇకపోతే అక్కడ స్థల పురాణం మరియు ప్రాంతీయ జానపద గేయాలను అనుసరిస్తే ఒక కథ ప్రచారంలో ఉండేది. నందాదేవి అనేది మన భారతదేశంలో రెండవ ఎత్తైన పర్వత శిఖరం. కానీ ఇక్కడి ప్రజలు నందాదేవి అంటే ఒక దేవతగా భావిస్తారు. నందాదేవి అమ్మవారిని అగౌరవపరిచేలా ప్రవర్తించినందుకు ఆమె వారిని పెద్ద మంచు వడగళ్ళు కురిపించి శిక్షించిందని చెప్తారు. వేల సంవత్సరాల క్రితం కనూజ్ రాజ్యానికి చెందిన జైస్వదాల్ అనే రాజు హిమాలయాలలో ఉన్న నందాదేవి ఆలయాన్ని దర్శించటానికి గర్భిణీ అయిన తన భార్యను మరియు తన సమూహాన్ని తీసుకొని వెళ్ళారు. మధ్యలో ఆ సరస్సు పక్కనే గుడారాలు వేసుకున్నారు. మహిళల నృత్యాలు ఏర్పాటు చేశారు. ఇది నందాదేవికి నచ్చలేదట. పవిత్రమైన స్థలంలో ఇవన్నీ చూసి సహించని నందాదేవి కోపంతో ఒక పెద్ద తుఫాను లాంటి మంచు వర్షం కురిపించిందట. ఆ పెను తుఫానులో రాజు, అతని భార్య మరియు తన సమూహమంతా ఆ మంచు కింద కూరుకుపోయారు. అలా చనిపోయిన వారి కళేబరాలే ఆ Roopkund సరస్సులో ఉన్నవి అని స్థానిక ప్రజలు చెప్తుంటారు. పురాణాల ప్రకారం నందాదేవి అంటే పార్వతీదేవి. ఉత్తరాంచల్లో చమోలి అనే జిల్లాలో ప్రతి పుష్కరానికి అంటే ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి నందాదేవి జత్ యాత్ర వైభవంగా జరుపుతారు. రెండు వారాల పాటు జరిగే ఈ ఉత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొంటారు. ఈ జత్ యాత్ర కర్ణ్ ప్రయాగ్ దగ్గర నౌటీ గ్రామం నుంచి మొదలై Roopkund మరియు హేమ్కుండ్ పర్వత శ్రేణుల ఎత్తుకు వెళ్తుంది. హవన్యజ్ఞం పూర్తయిన తరువాత నాలుగు కొమ్ముల గొర్రెకు బట్టలు, ఆభరణాలు సమర్పించి పెళ్లి కూతురిలా తయారు చేసి నందాదేవిగా పూజించి ఇంట్లో కూతురిని అత్తవారింటికి ఎలా కన్నీళ్లతో సాగనంపుతారో అలా విడిచిపెడతారు. పూర్వీకుల నమ్మకం ఏంటంటే నందాదేవి తన గ్రామాన్ని విడిచి పర్బత్కి వెళ్తుంది అంటారు. అందుకే యాత్ర మొదలైన తరువాత వర్షం కురవడం ప్రారంభమవుతుందంటారు. అది నందాదేవి తన గ్రామాన్ని విడిచి వెళ్తున్నందుకు ఆమె బాధతో ఏడుస్తుందని భావిస్తారు. ఇలా అనేక కథనాలు పురాణాలతో అల్లుకొని ఉంది ఈ సరస్సు ఉన్న ప్రదేశం. ఈ సరస్సులో దాదాపుగా ఐదు వందలకు పైగా అస్థిపంజరాలు ఉన్నాయట. అందుకే దీనిని Skeleton lake అంటారు. ఈ అస్థిపంజరాల సైంటిఫిక్ హిస్టరీ కోసం హైదరాబాదులో ఉన్న Centre for Cellular Molecular Biology అంతర్జాతీయ పరిశోధనా సంస్థ, Archaeology Survey of India, Anthropology Survey of India లాంటి డిపార్ట్మెంట్లు ఇలా చాలామంది పరిశోధనలు చేశారు. అయితే ఫోరెన్సిక్ ఆంథ్రపాలజీ డిపార్ట్మెంట్ వారు అస్థిపంజరాల అవశేషాలపై చేసిన పరిశోధనల ప్రకారం వెల్లడించింది ఏంటంటే, అక్కడ చనిపోయిన వారిలో చాలామంది పొడుగువారని, ఎక్కువ మంది ముప్పై ఐదు నుండి నలభై వయసు వారని, చిన్నపిల్లలు మరియు వృద్ధులు కూడా ఉన్నారని వెల్లడించారు.
ఆక్స్ఫర్డ్ నుంచి కొంతమంది సభ్యులతో ఒక టీం వెళ్ళి ముప్పై ఎనిమిది అస్థిపంజరాల శాంపుల్స్ని సేకరించింది. వారి అధ్యయనాల ప్రకారం అందులో పదిహేను మంది ఆడవారు, పదమూడు మంది మగవారుగా గుర్తించారు. మరొక అంశం ఏంటంటే చనిపోయిన వారు ఒకే ప్రాంతానికి చెందినవారు కాకపోవటం. అవును, మనకున్న టెక్నాలజీని ఉపయోగించి మరింత లోతుగా పరిశోధన చేసి వారు వెల్లడించిన విషయం ఏంటంటే కలెక్ట్ చేసిన ముప్పై ఎనిమిది మంది శాంపుల్స్లో వారి ప్రాంతీయ శరీర శైలి బట్టి పద్నాలుగు మంది ఈస్టర్న్ మెడిటరేనియన్ నుంచి వచ్చిన వారని, ఇరవై మూడు మంది ప్రస్తుత భారతదేశ ప్రాంతం వారని, ఒకరు సౌత్ ఈస్ట్ ఏషియన్ వారని వెల్లడించారు. పరిశోధనలు మరింత ముందుకు సాగాయి. మనకున్న టెక్నాలజీలో కార్బన్ డేటింగ్ అనే పద్ధతి ద్వారా మనిషి ఎముకల వయసును అంచనా వేయొచ్చు. మనిషి శరీరంలో కార్బన్ ఫోర్టీన్ అనే పదార్థం ఉంటుంది. మనిషి చనిపోయిన తరువాత అది మెల్లగా రూపాంతరం చెందుతుంటుంది. అయితే అలా కార్బన్ ఫోర్టీన్లో చోటు చేసుకున్న మార్పుల అనుగుణంగా ఆ ఎముకల వయసుని నిర్ధారిస్తారు. ఈ టెక్నిక్ని ఉపయోగించి ఆ అస్థిపంజరాలు దాదాపుగా ఎనిమిది వందల ఏళ్ల నాటివని నిర్ధారించారు. అయితే ఇక్కడే పరిశోధకులు ఆశ్చర్యానికి గురయ్యే విషయం చూశారు. ఈ అస్థిపంజరాలు ఒకే సమయంలో మరణించిన వారివి కాదని, కొన్ని ఎనిమిది వందల ఏళ్ల నాటివని, మరికొన్ని ఆరు వందల ఏళ్ల నాటివని గుర్తించారు. అంటే దీని అర్థం ఇక్కడ మరణించిన వారు వేర్వేరు సందర్భాలలో వేరువేరు సమయాలలో చనిపోయారని చెబుతున్నారు. అంతేకాదు, ఇక్కడ సేకరించిన అస్థిపంజరాలలో వీరు గమనించిన మరొక అంశం ఏంటంటే మరణించిన వారిలో కొంతమంది తలలపై ఏదో బలమైన రాయి లాంటి వస్తువు తగలటం వలన ఏర్పడిన గాయాలు ఉన్నాయని కనుగొన్నారు. మిగిలిన శరీరంపై ఎక్కడా ఎలాంటి గాయాలు లేకపోవటం గమనించారు. దీన్ని బట్టి అక్కడ బలమైన మంచు వడగళ్ళు కురవటం వలన అవి వారి తలపై పడి చనిపోయి ఉంటారని అంచనా వేశారు. రెండు వేల మూడులో National Geographic team geologist, anthropologist లాంటి సభ్యులతో ఈ ప్రదేశానికి వెళ్లారు. అక్కడ వారు మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, కాపర్ రింగ్స్తో పాటు కొన్ని పురాతన ఆయుధాలు కనుగొన్నారు. ఆ అస్థిపంజరాలు నందాదేవి జత్ యాత్రకు వచ్చిన యాత్రికులు అయ్యుండవచ్చని అన్నారు. అయితే వారు చేసిన పరిశోధనలు కూడా ఆ స్థానికులు చెప్పిన కథనాలను బలపరిచేలా కొన్ని అస్థిపంజరాలు ఆ యాత్ర జరిగిన కాలం కన్నా ఎన్నో ఏళ్ల పురాతనమైనవని తేలింది. ఇవి Roopkund వెనుక ఉన్న రహస్యాలు. దాని వెనుక ఇలా ఎన్నో కథనాలు, వాటిని అనుసరిస్తూ ఎంతోమంది పరిశోధకులు, వారు చేస్తున్న అధ్యయనాలు. ఇన్ని జరుగుతున్నా ఇప్పటికీ ఈ రహస్యానికి ఒక ముగింపు లేక మిస్టరీగా ఉంది. సో ఇది friends Roopkund lake mystery. Video నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ తెలుగు రహస్యాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.